నమస్తే, welcome to our channel. Breaking news చూస్తున్నాము. సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయి రెడ్డి ఇద్దరు కూడా రహస్య భేటీ అయ్యారని. మరి ఈ రహస్య భేటీ వెనకాల ఆంతర్యం ఏంటి? మరి మొత్తానికి జగన్ పతనానికి వీళ్ళిద్దరు కూడా ముహూర్తం పెట్టారనే కథనాలు కూడా వస్తున్నాయి. మరి వైసీపీ క్యాడర్ ఏమనుకుంటున్నారు వీళ్ళ రహస్య భేటీ గురించి? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ Analyst Shanmukh గారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
వైసీపీ పార్టీలో కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్లో కానివ్వండి, అసలు విజయసాయి రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి అసలు వీళ్ళిద్దరికీ పడదు అనుకుంటారు. కానీ వీళ్ళిద్దరూ కలిసి రహస్యంగా భేటీ అయ్యారని, మరి మొత్తానికి ఈ భేటీ ఉద్దేశం జగన్మోహన్ రెడ్డిని భూస్థాపితం చేయాలని, తద్వారా షర్మిల గారిని జగన్మోహన్ రెడ్డి స్థానాన్ని షర్మిలతో భర్తీ చేయించాలని చెప్పి ఈ భేటీ ఉద్దేశం అన్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి మొత్తానికి ఇదే నిజమైతే కనుక వైసీపీ క్యాడర్ ఈ భేటీ గురించి ఏమనుకుంటుంది? మరి వైసీపీ క్యాడర్ అంతా కూడా షర్మిల గారికి సపోర్ట్ చేసే అవకాశాలు ఉన్నాయంటారా? ఈ భేటీ మీద మీ ఉద్దేశం ఏంటి?
ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఒక నెల క్రితమో 2 నెలల క్రితమో ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్నటువంటి క్విడ్ ప్రోకో కేసులే చాలు జగన్మోహన్ రెడ్డిని శాశ్వతంగా రాజకీయాల నుంచి డిస్క్వాలిఫై చేయడం కోసము ఆ క్విడ్ ప్రోకో కేసులు చాలు, ఇవన్నీ లేదు అని చెప్పేసి ఒక మాట చెప్పారు. పాయింట్ నెంబర్ 2 ఇంకోటి ఏంటంటే, ఈరోజు భారతీయ జనతా పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ రాష్ట్రాలను జాతీయ పార్టీలు మాత్రమే అధికారంలో ఉండేందుకు ఒక స్కెచ్ వేశాయి. అందులో సౌత్ ఇండియాలో, దక్షిణ భారతదేశంలో ప్రాంతీయ పార్టీల హవా ఎక్కువగా ఉంటుంది. మీరు ఎక్కడైనా చూసుకోండి, తమిళనాడు చూసుకోండి, ఏఐడిఎంకే కానీ డిఎంకే కానీ, మరి కర్ణాటక చూసుకోండి అంటే కర్ణాటక కబలించేశారు బీజేపీ, ఈరోజు కాంగ్రెసు, అక్కడ ఉన్నటువంటి జేడీయూ పార్టీ ఈరోజు పరిస్థితి ఏంది? ఎక్కడా లేదు. కుమారస్వామి దేవేగౌడ యొక్క పార్టీ యొక్క ఉనికి ఎక్కడన్నా ఉందా ఈరోజు అక్కడ? సో అది కూడా మునిగిపోయే పరిస్థితిలో ఉంది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రధానంగా ఉన్నటువంటి పార్టీ ప్రాంతీయ పార్టీ, దాన్ని జాతీయ పార్టీగా చేసినప్పటికీ ఈరోజు అది ఉనికిలో లేకుండా చేసేటువంటి ప్రయత్నాలే కాంగ్రెస్ బీజేపీ చేస్తున్నాయనేది కేసీఆర్ గారికి కూడా తెలుసు, తెలంగాణ ప్రజలకు కూడా తెలుసు. మరి నెక్స్ట్ ఏపీ వైపు కన్నెర్ర అంటే కన్ను వేస్తే జాతీయ పార్టీలు అనే ఒక పాయింట్లో మనం విశ్లేషణ చేయాల్సి ఉంటుంది. మరి మొదటగా మీరేమన్నారు, విజయసాయి రెడ్డి గారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు భేటీ అయ్యారు అని. అవ్వచ్చు, దాంట్లో ఏముంది? రాజకీయాలలో శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు. ఎందుకంటే ఇది ఒక పక్కా ప్రణాళిక ప్రకారమే జరుగుతూ ఉంది. ఒకవేళ అది జరిగినట్లయితే, మీరు చెప్పిన దాని ప్రకారం జరిగినట్లయితే, వ్యూహాతీతంగా మనం మాట్లాడుకున్నట్లయితే, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు చెప్పినట్లుగా క్విడ్ ప్రోకి కేసులు యూజ్ చేసుకొని ఈరోజు ఎన్డీఏ కూటమిలో Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కూటమిలో ఉన్నాయి కాబట్టి, మరి ఈ కూటమి ఎంపీల బలం వల్ల ఈరోజు కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది కాబట్టి, మరి ఇదే అదనుగా అందులో chandrababu నాయుడు గారు కూడా రాజకీయ సమాధి చేస్తాను అని చెప్పేసి చెప్పినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా మీరు అడిగినటువంటి ప్రశ్న అయితే వ్యాలిడ్ పాయింట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కానీ డిస్క్వాలిఫై అయితే ఇప్పుడు ఆ వర్గాన్ని మొత్తం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నటువంటి సన్నిహితులది, జగన్మోహన్ రెడ్డి గారిది. సో ఈరోజు ఆస్తుల పరంగా షర్మిలమ్మ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య వైరం ఉంది. అంటే ఇది వ్యక్తిగత వైరం అయితే కాదు కదా, కేవలం ఆస్తుల వైరంగానే పరిగణిస్తారు. అల్టిమేట్గా పవర్ అనే విషయానికి వస్తే వైఎస్ అనే ఒక బ్రాండ్ కోసము డెఫినెట్గా వీళ్ళంతా ఒక్కటవుతారనేది అయితే మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. మరి విజయసాయి రెడ్డి గారు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి నుంచి దూరం అయ్యారంటే ఆల్మోస్ట్ ఆల్ తనకున్నటువంటి సన్నిహితుల వద్ద ఆల్రెడీ షర్మిలమ్మ గారితో భేటీ అయ్యారని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి, జరిగినాయి. మరి ఈరోజు విజయసాయి రెడ్డి గారు ఆల్రెడీ ఒక వర్గాన్ని తీసుకొని షర్మిలమ్మతో కాంటాక్ట్లో ఉన్నారు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారిని డిస్క్వాలిఫై చేస్తారనే వార్త మీడియాలో నడుస్తాదో, ఆ ఆచరణ అనేది కూటమి ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుందో, డెఫినెట్గా సజ్జల రామకృష్ణారెడ్డి గారు తన వర్గాన్ని, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తన వర్గాన్ని మొత్తం అంతా జగన్మోహన్ రెడ్డి గారే చెప్తారు, షర్మిలమ్మ వైపు వెళ్ళండి మీరు, ఈరోజు మన వైఎస్ బ్రాండ్ అనేది ఉండాలి, వైఎస్ బ్రాండ్ ఉండాలి అంటే ఈరోజు నేను కాకపోతే
ఇప్పుడు ఆస్తుల గురించి చెల్లిని తల్లిని గెంటేసినటువంటి జగన్మోహన్ రెడ్డి రాజకీయం కోసం వీళ్ళందరినీ కూడా షర్మిల దగ్గరికి పంపే ఛాన్స్ ఉందంటారా?
ఇప్పుడు మీ దగ్గర ఈరోజు ప్రధానంగా వీళ్ళ బంధుత్వాలు పక్కన పెట్టండి. ఒకసారి సరస్వతి సిమెంట్స్ అనే ఆస్తుల విషయంలో వీళ్ళు నాకు రాసిచ్చారు అని చెప్పేసి షేర్లు మొత్తం అని చెప్పేసి విజయమ్మ గారు ఎన్సీఎల్టీ కోర్టులో వేయడము, అది చెప్పడం జరిగింది, అంతా జరిగింది. అది సాక్షులు కూడా పలానోళ్ళు పలానోళ్ళు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అయినప్పటికీ ఇక్కడ ఆస్తుల విషయంలోనే గొడవ పడుతున్నారు తప్ప ఎక్కడ వాళ్ళ సంబంధాలు అయితే దెబ్బ తినలేదు. ఈరోజు అల్టిమేట్గా రాజకీయాలలో ఎలా ఉంటుంది అంటే, అదే షర్మిలమ్మకు ఒకసారి అధికారం వచ్చినట్లయితే సంపాదించుకోలేదే షర్మిలమ్మ. అధికారం తండ్రి అధికారంలో ఉన్నప్పుడే అవినీతిగా సంపాదించినటువంటి సరస్వతి సిమెంట్స్ అనేది అక్రమంగా అది ల్యాండ్ కేటాయించారు, కొన్ని ఏళ్ల పాటు లీజుకి ఇచ్చారు. ఆ ఆస్తుల విషయంలోనే గొడవ పడుతున్నారు. అంటే సక్రమంగా సంపాదించినటువంటి ఆస్తులు కాకోకుండా అక్రమంగా సంపాదించిన ఆస్తుల్లోనే వాటా కోరుతున్నారు. అంటే ఈరోజు అధికారం కూడా అన్నపోతే చెల్లి, ఈసారి నా వంతు, ఈసారి నేను కాపాడుతాను మన పార్టీని, ఒకవేళ నేను ఇదనేప్పుడు మళ్ళీ నువ్వు రిటర్న్ వచ్చేద్దు. అంటే ఎలా అంటే ఈరోజు రాజకీయాలు ఎలా అయిపోయాయి అంటే ప్రజలు ఎవరిని ఎప్పుడు ఎలా నమ్మాలో కూడా తెలియనటువంటి పరిస్థితి నెలకొంది. మరి ఇప్పుడు మనం ఇప్పుడు చెప్పాం, జాతీయ పార్టీలు ఏపీ వైపు ఒకసారి చూసినట్లయితే, మనం ఒక విశ్లేషణ చేసినట్లయితే ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని ఎవరు నాశనం చేయలేరు, చేయలేరు, చేయలేరు. ఇది జగద్విదితం. ఎందుకంటే 2019 నుంచి 2024 మధ్య తెలుగుదేశం పార్టీకి వచ్చినటువంటి సవాలు గత 40 ఏళ్ల చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు ఏ పార్టీ కూడా ఇంత ఒత్తిళ్లకు లోను కాలేదు. సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ గర్భగుడైనటువంటి ఆలయమైనటువంటి ఆరాధ్య దైవమైనటువంటి మంగళగిరి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పైన దాడి చేశారు. అంటే అంతకు మించి లేదు తెలుగుదేశం పార్టీ ఇబ్బంది పడడానికి. అంటే ఆ స్థాయిలో ఇబ్బంది పెట్టినా కూడా పడి లేచిన కెరటం మాదిరి తెలుగుదేశం పార్టీ ఈరోజు కోటి సభ్యత్వాల పైన సభ్యత్వంతో ఉన్నటువంటి పార్టీ, దేశంలో ఒక నిర్మాణాత్మకమైన సంస్థాగతమైనటువంటి పార్టీ నిర్మాణం ఏ పార్టీకైనా ఉంది బీజేపీ పార్టీ తర్వాత. బీజేపీకి ఈరోజు ఆర్ఎస్ఎస్ అని ఒక వింగ్ ఉంది, కానీ తెలుగుదేశం పార్టీకి కూడా ఒక బలమైన వింగ్ ఉంది. ఈరోజు కోటి సభ్యత్వాలతో కూడినటువంటి ఒక వింగు ఉంది. సో ఈ పార్టీని కూడా ఎవరు నాశనం చేయలేరనేది జాతీయ పార్టీలు గుర్తించాయి. కాబట్టి తెలుగుదేశం పార్టీతో పొత్తుకు వెళ్ళడానికి జాతీయ పార్టీలు కూడా మొగ్గు చూపుతున్నాయి. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీతో పొత్తుకు రమ్మని చెప్పేసి పిలిపివ్వండి జగన్మోహన్ రెడ్డి గారితో. ఎవరన్నా వస్తారా? ఈ ఒక జాతీయ పార్టీనో ఇంకో పార్టీనో లేకపోతే కమ్యూనిస్ట్ పార్టీలు వస్తాయో రమ్మనండి, రారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క నెగిటివిటీని పాజిటివ్గా ఏంది, సింహం సింగిల్గా వస్తుంది, ఢీకుంటుంది అంటే పొత్తుతో రావడానికి, జగన్మోహన్ రెడ్డి గారితో కలవడానికి ఇక్కడ ఎవరు ముందుకు రావట్లేదు. సో దీన్ని ఏంది, ఆ నెగిటివిటీని పాజిటివ్గా మార్చుకునేందుకు జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా వస్తారని చెప్పేసి ప్రచారము.
అంటే ఇప్పుడు 2029లో జగన్మోహన్ రెడ్డి కనుక డిస్క్వాలిఫై అవ్వకపోతే చెల్లితో కలిసి అడుగులు వేసే అవకాశం ఉందంటారు.
నాకు తెలిసి విజయమ్మ గారు వీళ్ళిద్దరి మధ్యలో, షర్మిలమ్మ గారి మధ్య, జగన్మోహన్ రెడ్డి గారి మధ్య సయోధ్య కుదిర్చి, ఎలాగో నువ్వు ఒకసారి అధికారం అనుభవించావు, ఒక్క ఛాన్స్ అన్నావు, ప్రజలు నీకు ఇచ్చారు. మరి షర్మిలమ్మ కూడా నీ అధికారంలో పాలు పంచుకుంది, ఎందుకంటే పాదయాత్ర చేసింది నువ్వు జైలులో ఉన్నప్పుడు. మరి నీకు నేను మరియు షర్మిల ఇద్దరము బాసటగా నిలిచాము, ఈరోజు నువ్వు కూడా మాకు బాసటగా నిలిచేటువంటి పరిస్థితి. ఒకవేళ మనకే కానీ అధికారం వచ్చినట్లయితే ఆ రోజు మనం కేసులు కొట్టేపించుకోవచ్చు, మనమంతా హ్యాపీగా ఉండొచ్చు, మళ్ళీ కలుసుకోవచ్చు అని ఒక వ్యూహరచన ఎందుకు ఉండకూడదు?
వైసీపీ క్యాడర్ ఏ విధంగా?
అన్ని బంధాలలో కన్నా రక్త సంబంధం గొప్పది. ఇకపోతే వైసీపీ క్యాడర్ అంటారా? ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో అనిల్ కుమార్ యాదవ్ చేసినటువంటి స్కాములు, నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడినటువంటి హేయమైనటువంటి వ్యాఖ్యలు, మరి పేర్ని నాని గారు మాట్లాడేటువంటి రపరప మాటలు, అంటే ఈ మాటల వల్ల తెలుగుదేశం పార్టీకి 40% ఓట్ బ్యాంక్ ఉంది, వైఎస్ఆర్సీపీకి 40% ఓట్ బ్యాంక్ ఉంది. మిగిలినటువంటి 20% ఓట్ బ్యాంక్ మొత్తము ఖచ్చితంగా కూటమి వైపు మొగ్గు చూపుతారు. ఎందుకంటే ఈరోజు వీళ్ళు చేసేటువంటి హేయమైన పనుల వల్ల వైఎస్ఆర్సీపీ పార్టీ క్యాడర్ కూడా ఇంకా పార్టీ లేదు అనే స్థాయికి వచ్చేశారు. ఎందుకంటే అరెస్టుల పరంపర చూడండి, ప్రతి ఒక్కరూ అవినీతి చేశారని చెప్పేసి పక్క ఆధారాలతో సుద్దా ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రజల ముందు ఉంచుతుంది. ఇతను మంచివాడు, సౌమ్యుడు, ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇతను ఇంత మింగాడు, ఇంత అవినీతి చేశాడని చెప్పేసి ప్రజల ముందు నిలబడతా ఉంది కూటమి ప్రభుత్వం. మరి ప్రజలు ఎలా నమ్ముతారు? క్యాడర్ ఎలా బిలీవ్ చేస్తుంది? ఈరోజు వాలంటీర్లను పెట్టేసి వైఎస్ఆర్సీపీ పార్టీలో గ్రామ స్థాయిలో ఉన్నటువంటి సర్పంచులకు నిధులు ఇవ్వకపోయా, మండల స్థాయి నాయకులకు విలువ లేదు, ఎమ్మెల్యేలని డమ్మీలు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పేసి సాక్షాత్తు వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే క్యాండిడేట్లు గత 5 ఏళ్లలో ఆరోపించినటువంటి పరిస్థితి. సో క్యాడర్ కూడా నిరుత్సాహంలో ఉంది. నాకు తెలిసి షర్మిలమ్మకు this is the right time to execute Sharmilamma plan అయితే మనం ఖచ్చితంగా చెప్పొచ్చు.
మరి మొత్తానికి వైసీపీ కాంగ్రెస్లో విలీనమయ్యే అవకాశం ఉందని if Jaganmohan Reddy disqualify అవుతే, ఒకవేళ అవ్వకపోతే కనుక 2029లో అన్నా చెల్లెళ్ళు కలిసి పోటీ చేసే అవకాశం కూడా ఉందని చెప్పి షణ్ముఖ్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.
నమస్కారం.